సక్కా సక్కని చుక్కల నడుమ నువ్వు చిక్కి పోతివ బిడ్డ, సక్కా సక్కని చుక్కల నడుమ నువ్వు చిక్కి పోతివ బిడ్డ, ఎంత కష్టం అనుభవిస్తీవే ఓ చెల్లె శృతి, ఎంత బాధ దిగా మింగితివే, ఎంత కష్టం అనుభవిస్తీవే ఓ చెల్లె శృతి, ఎంత బాధ దిగా మింగితివే. కష్టం వస్తే గూటికి రాక నువ్వు మాత్రం కాటికి చేరి, కష్టం వస్తే గూటికి రాక నువ్వు మాత్రం కాటికి చేరి, అయ్యా అవ్వకు శోకం పెడితివే ఓ చెల్లె శృతి, అందారాని దూరం వెళితీవే. అయ్యా అవ్వకు శోకం పెడితివే ఓ చెల్లె శృతి, అందారాని దూరం వెళితీవే. కట్టుకున్నోడే అయితాడనుకున్నావు కానీ వాడే యముడయ్యుండు, కట్టుకున్నోడే అయితాడనుకున్నావు కానీ వాడే యముడయ్యుండు, జర్రానైనా యాది రాలేదా ఓ చెల్లె శృతి, దేవునికైనా జాలి రాలేదా, జర్రానైనా యాది రాలేదా ఓ చెల్లె శృతి, దేవునికైనా యాది రాలేదా. ఇంటికి పెద్ద దిక్కనుకున్న కాటికి కట్టైపోతీ బిడ్డ, ఇంటికి పెద్ద దిక్కనుకున్న కాటికి కట్టైపోతీవ బిడ్డ, చితి మంటల్లో కలిసి పోతీవా ఓ చెల్లె శృతి, చిక్కికి నువ్వు దూరమైతీవా, చితి మంటల్లో కలిసి పోతీవా ఓ చెల్లె శృతి, చిక్కికి నువ్వు దూరమైతీవా. పారాని అరణలేదు పాడే ఎక్కి పోతివ బిడ్డ, పారాని అరణలేదు పాడే ఎక్కి పోతివ బిడ్డ, చితి మంటల్లో కలిసి పోతీవా ఓ చెల్లె శృతి, మిగిలింది కబుడిదే అంటావా, చితి మంటల్లో కలిసి పోతీవా ఓ చెల్లె శృతి, మిగిలింది కబుడిదే అంటావా. అన్నిటికీ చావే అంటే భూమి మీదే జీవే ఉండదు, అన్నిటికీ చావే అంటే భూమి మీదే జీవే ఉండదు, జరాలైనా యాది రాలేదా ఓ చెల్లె శృతి, పాఠాలైనా నమ్మకపోతీవా, జర్రాలైనా యాది రాలేదా ఓ చెల్లె శృతి, పాఠాలైనా నమ్మకపోతీవే.
ప్రేమ పెళ్లి చేసుకొని అయ్యవ్వలను ఆగం చేస్తివి. ప్రేమ పెళ్లి చేసుకొని అయ్యవ్వలను ఆగం చేస్తే మళ్ళీ తిరిగి రానే రాలేవా ఓ చెల్లె శృతి, తీరాలేని శోకం పెడితివే. మళ్ళీ తిరిగి రానే రాలేవా ఓ చెల్లె శృతి, తీరాలేని శోకం పెడితీవే. తీరాలేని శోకం పెడితీవే. తీరాలేని శోకం పెడితీవే.